Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. తెలంగాణలో ప్రభుత్వ అధికారులపై ఏసీబీ పంజా విసురుతుంది. రోజు రోజుకు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి చిక్కుతున్నటువంటి అధికారుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇటీవల ఏసీబీ నివేదికల ప్రకారం గత తొంభై రోజుల్లో ఎనభై నాలుగు మంది ప్రభుత్వ అధికారులు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడడం జరిగింది. సో ఈ రోజు కూడా అటువంటి వార్త ఒకటి చూస్తున్నాం. బాత్రూంలో పదిహేడు లక్షలు, చేవెళ్ళ విద్యుత్ ఏడీఈ ఇంట్లో ఏసీబీ సోదాల్లో దొరికినటువంటి నగదు, స్థిరాస్తుల పత్రాలు స్వాధీనం. ఇప్పటికే ఏసీబీ అరెస్ట్ చేసినటువంటి ఏడీఈ అంబేద్కర్ కు ఇతను బినామీ. అంబేద్కర్ కు పద్నాలుగు రోజుల రిమాండ్. ఈ యొక్క ఇంతకుముందు అరెస్ట్ చేసినటువంటి ఏడీఈ అంబేద్కర్ కు ఇతను బినామీ. ఇతను కూడా ఏడీఏ రాజేష్ బాబు. అంబేద్కర్ అనేటువంటి పేరు పెట్టుకున్నాడు. ఎంత నీతివంతంగా ఉండాలి, అంత గొప్ప వ్యక్తి పేరు పెట్టుకొని. సో ఆయన పేరును కూడా భ్రష్టు పట్టిస్తున్నావు. ఇటువంటి కేసులో అంత గొప్ప వ్యక్తి పేరు ఈ రకంగా చూడడం అనేది నిజంగా బాధాకరం. సో పేరును కూడా కాపాడాలి. ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులో విద్యుత్ శాఖ ఏడీఈ ఏరుగు అంబేద్కర్ ను అరెస్ట్ చేసినటువంటి ఏసీబీ అధికారులు బుధవారం సాయంత్రం అతని బినామీ అయినటువంటి మరో ఏడీఈ రాజేష్ బాబు ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఒక ఏడీఈ అరెస్ట్ అయిండు, అతనికి ఇంకొక ఏడీఈ బినామీ అట. ఇది ఎక్కడ విచిత్రము. సికింద్రాబాద్ మారేడ్పల్లిలో ఉన్నటువంటి రాజేష్ బాబు ఇంటికి చేరుకున్నటువంటి ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టగా కవర్లో పెట్టి బాత్రూంలో దాచినటువంటి పదిహేడు లక్షల నగదు లభ్యమైందట. కొన్ని స్థిరాస్తులకు సంబంధించినటువంటి పత్రాలను సైతం ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. సోదాల సమయంలో రాజేష్ బాబు ఇంట్లో లేడు. ఆయన రెండు రోజుల నుంచి ఆఫీస్ కూడా రావడం లేదని తెలిసింది. రాజేష్ బాబు తొమ్మిది నెలల క్రితం పదోన్నతిపై రంగారెడ్డి జిల్లా చేవెళ్లకు ఏడీఈగా వచ్చాడు. అంతకుముందు మొయినాబాద్ మండలం చిల్కూర్ ఫీడర్ ఏఈగా చాలా కాలం పనిచేశాడు. కాగా ఇబ్రహీం బాగ్ ఏడీఈ అంబేద్కర్ కూడబెట్టినటువంటి ఆస్తుల పదో పేజ్ అట. ఆస్తుల విలువ వంద కోట్ల రూపాయలు ఉంటుందని భావిస్తుండగా ఏసీబీ విచారణలో అతనికి స్నేహితుడైనటువంటి రాజేష్ బాబు బినామీ అని కూడా తెలిసింది. Hyderabad కు చేరువగా ఉన్నటువంటి చేవెళ్ల ప్రాంతం దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో కొత్త ఇళ్లు, కొత్త లేఅవుట్లు, ఫామ్ హౌజ్లకు విద్యుత్ కనెక్షన్లకు అనుమతించేందుకు విద్యుత్ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మొయినాబాద్ లో ఏఈగా పనిచేసినటువంటి సమయంలో కొత్త ఫామ్ హౌజ్లకు విద్యుత్ కనెక్షన్లు ఇచ్చేందుకు రాజేష్ బాబు భారీగా వసూళ్లు పాల్పడినట్టు తెలిసింది. అంటే ఇతను మొయినాబాద్ లో ఏఈగా పనిచేసినటువంటి సమయంలో చాలా వరకు ఆడ ఫామ్ హౌజ్లు చాలా ఉంటాయి, వాటికి కొత్త కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్స్ ఇచ్చేందుకు రాజేష్ బాబు చాలా డబ్బులు వసూలు చేసిండు. ఇదిలా ఉండగా ఏడీఈ అంబేద్కర్ ను ఏసీబీ అధికారులు బుధవారం కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అతడిని చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో విచారణ కొనసాగుతుందని, అంబేద్కర్ చెందినటువంటి కొన్ని లాకర్లను కూడా తెరవాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. అతని అక్రమాస్తుల విలువ వంద కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఒక సాధారణ ఏడీఈ వంద కోట్లు సంపాదించిందంటే ఎంత దారుణం, ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత పెద్ద అవినీతి తిమింగలం. ఇట్లాంటి అధికారులను డిస్మిస్ చేయాలి, సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి వాళ్ళు అక్రమంగా కూడగట్టినటువంటి ఆస్తుల్ని మొత్తం స్వాధీనం చేసుకోవాలి. సో ఎంత అవినీతి జరుగుతుంది ఈ యొక్క విద్యుత్ శాఖలు అంటే, విద్యుత్ కనెక్షన్ ఇవ్వడానికి లంచాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా మన కరీంనగర్ జిల్లాలో కూడా చాలా మంది విద్యుత్ అధికారులు లంచాలు తీసుకుంటున్నారు. కొత్త విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలంటే లంచాలు తీసుకుంటున్నారు. లేకపోతే కమర్షియల్ బిల్డింగ్స్ కి రెసిడెన్షియల్ కి సంబంధించినటువంటి కనెక్షన్స్ ఇచ్చి అట్లా లంచాలు తీసుకుంటున్నారు. కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ, పరిశ్రమలు కానీ, బిల్డర్ల దగ్గర పెద్ద ఎత్తున లంచాలు తీసుకుంటారు. కొత్త కనెక్షన్స్ ఇవ్వాలన్నా అవి కమర్షియల్ కనెక్షన్స్ అయినా, రెసిడెన్షియల్ కనెక్షన్స్ అయినా, అవి కాకుండా కాంట్రాక్టర్ల దగ్గర కొత్త కొత్త విద్యుత్ లైన్లు వేయాలన్నా, ట్రాన్స్ఫార్మర్లు వేయాలన్నా, ఈ పనులు చేయాలన్నా కానీ నాసిరకం పనులు చేసి కాంట్రాక్టర్లు బిల్లులు తీసుకుంటే ఆ బిల్లును పాస్ చేస్తున్నారు ఈ యొక్క అధికారులు. వాళ్ళు వీళ్ళు కుమ్మక్క అయిపోతున్నారు, కాంట్రాక్టర్లు ఈ యొక్క అధికారులు. అట్లా కూడా నాసిరకం పనులు జరుగుతున్నాయి. అట్లా అవినీతి సొమ్ము వీళ్ళ వీళ్ళ అకౌంట్లోకి చేరుతుంది. సో ఏదైనా ప్రభుత్వ సొమ్మును వీళ్ళు లూటీ చేస్తున్నారు, ప్రజల సొమ్మును మొత్తం లూటీ చేస్తున్నారు. చాలా పెద్ద వ్యవస్థ ఉంది, పెద్ద అవినీతి ఉంది విద్యుత్ శాఖలో కూడా. కానీ కనబడదు మనకు, ఎందుకంటే దీన్ని ఎవరు కూడా ఫోకస్ చేయరు. ఎక్కడైనా రెవెన్యూ అంశం మీద చూస్తుంటారు ఎక్కువ కూడా, లేకపోతే పోలీస్ శాఖలు చూస్తుంటారు. కానీ ఈ విద్యుత్ శాఖలు కూడా చాలా పెద్ద అవినీతి తిమింగలాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది కదా, వంద కోట్లట మామూలు ఏడి, ఇంకా పైన ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఎంత సంపాదించాలి, ఎన్ని కోట్లు సంపాదించాలి. ఇగో మంగళవారం మణికొండలోని అంబేద్కర్ ఇల్లు, బంధువులు ఇళ్లలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించినటువంటి సంగతి తెలిసిందే. అంబేద్కర్ బినామీ అయినటువంటి సతీష్ ఇంట్లో రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు స్వాధీనం చేసుకోవడం సైతం ఏసీబీ చరిత్రలో అరుదైనటువంటి ఘటనగా పేర్కొంటున్నారు. సో ఒక మా అతని యొక్క బినామీ సతీష్ ఇంట్లోనే రెండు కోట్లట, అటు అతని దగ్గర ఎన్ని కోట్లు ఉండాలిగా. అందుకే ఏసీబీ చరిత్రలోనే అరుదైనటువంటి ఘటన అట. ఇంకో ఇక్కడ కూడా ఇంకో కేసు, ఏసీబీకి చిక్కినటువంటి తహసీల్దార్ అట, ఆర్ఐ కంప్యూటర్ ఆపరేటర్ కూడా రైతు నుంచి పదివేలు లంచం తీసుకుంటూ పట్టుబడినటువంటి వైనం. ఖమ్మం జిల్లా తల్లాడ తహసీల్దార్ వంకాయల సురేష్ కుమార్ తో పాటు revenue inspector Malothu Bhaskar, Bhubharati computer operator Shivaji Rathod ఏసీబీకి పట్టుబడ్డారు. ఒక రైతు నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ వీళ్ళు ఏసీబీకి పట్టుబడ్డారు. సో ప్రతిరోజు మనం ఒక్క ఏసీబీ కేసు అయినా కానీ మనం వార్తల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. అంటే మంచి మంచి చదువులు చదివి చాలా కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించి మళ్ళీ చివరికి ఇట్లా ఏసీబీకి పట్టుబడుతున్నారు అధికారులు. మీకు మంచి మంచి జీతాలు ఉన్నాయి, లక్షల రూపాయల జీతాలు ఉన్నాయి ఒక్కొక్కరికి, అయినా కానీ కకృతి పడుతున్నారు. పదివేలకు ఇరవై వేలకు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, అందిన కాడికి దోచుకుంటున్నారు. ఈ రకంగా ఏసీబీకి పట్టుబడుతున్నారు.
చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగాలు రాక, పెళ్ళిళ్ళు కాక పదివేలకు ఇరవై వేల రూపాయలకు ఎక్కడో పనులు చేసుకుంటున్నారు. మంచి మంచి టాలెంట్ ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు. కాకపోతే మీరేమో ఉద్యోగాలు వచ్చి ఇట్లా ఏసీబీకి పట్టుబడుతున్నారు. నిజంగా ఇంకా చాలా పెద్ద తిమింగలాలు ఉన్నాయి, చాలా ఏసీబీ అధికారుల కళ్ళు గప్పి తిరుగుతున్నాయి చాలా వరకు. ఇంకా వీళ్ళే కాదు, పోలీస్ వ్యవస్థలు ఉన్నది, రెవెన్యూ వ్యవస్థలు ఉన్నది, ఇరిగేషన్ శాఖలు ఉన్నది, ఇంకా సంక్షేమ శాఖల్లో, పౌర సరఫరాల శాఖల చాలా పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా ఏసీబీ దృష్టి సాధించాలి. ఎవరైనా లంచం అడిగితే one zero six four A C B యొక్క టోల్ ఫ్రీ నంబర్, సో దానికి కాల్ చేయండి. ఏసీబీ కూడా మీ యొక్క వివరాలను ఎక్కడ కూడా బయటికి చెప్పదు, గోప్యత పాటిస్తుంది. ఎక్కడ ఎవరు లంచం అడిగినా వారిని పట్టించే బాధ్యత కూడా మనదే. అవినీతి తిమింగలాలని సమాజం నుంచి కూకటి వేలతో ఏరి పారేసినటువంటి బాధ్యత కూడా మనపై ఉంది. సో భయం పుట్టాలి లంచం అడగాలంటే, ప్రభుత్వ అధికారులకు జవాబుదారితనం ఉండాలి ప్రజలకు పనిచేయాలంటే. సో మనం చూస్తున్నాం, ప్రతిరోజు ఇటువంటి కేసులు చూస్తున్నాం, ప్రతిరోజు ఇటువంటి వార్తలు మనకు వినబడుతూనే ఉన్నాయి. ఇటువంటి అధికారులను ఏసీబీకి పట్టుబడితే సస్పెండ్ చేయడం కాదు, డిస్మిస్ చేసి వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనపరచుకోవాలి. వాళ్ళు ఎక్కడ కూడా మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగాలు పొందేది కూడా అవకాశం ఉండద్దు. ఆ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తేనే అధికారులకు కొంచెం భయం ఉంటుంది, ప్రజలకు పనిచేయాలి, ప్రభుత్వ సొమ్మును లూటీ ఏదనేటువంటి భయం ఉంటుంది. సో ఆ రకంగా చర్యలు తీసుకోవాలి. అరెస్టులు చేయడమే కాదు, వాళ్ళ ఆస్తుల్ని కూడా స్వాధీనం చేసుకోవాలి మొత్తంగా.